అయ్యా, బెండకాయలు కా- కాయలు కాస్తున్నాయా?
బెండకాయలు పిందె ఇప్పుడే, ఇగో ఇంగడ పూత
పూత
అన్నీ అయితే కాయలకు వచ్చినాయి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ తెంపేది మనం బీరకాయలు మనం పెట్టిన చెట్లల్లో. తర్వాతకి ఇవి అయినా కావచ్చు, చిక్కుడుకాయలైనా కావచ్చు. గోంగూర కూడా ఎంత మంచిగా ఉంది చూడు. ఒకసారి పొట్లకాయ అని చెప్పి, పొట్లకాయ అట్లా జూమ్ చేయి ఇంకా. అగ్గో అదైతే పొట్లకాయ చెట్టు అనమాట, పెద్దగా పెరుగుతుంది, కాయలు కాస్తుంది. అందరు అడుగుతున్నారు కదా అక్కకి ఏమైంది, అసలు ఏమైంది చెప్తలేరు మీరని. ఒక ఫుల్ వీడియో అయితే తీసినాం, నా షార్ట్ వీడియో కింద లింక్ అయితే ఇస్తా, అందరైతే వెళ్ళి చూడండి అక్కకి ఏమైందని. కొన్ని కొన్ని అయితే చెప్పగలిగినాం, మ- మీరు వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ లింక్ అయితే ఇస్తా, లింక్ ఓపెన్ చేసి చూడండి. ఇగ్గో బీరకాయలు ఈ రేపు తెంపవలసిందే, ఏమో గట్టిగా అయినాయి, అప్పుడు గట్టిగా అయిపోయినాయి. లేకపోతే ఇప్పుడే తెంపాలా, రేపు తెంపుదామా?
ముదిరిపోతున్నాయి. రేపు.